హలో అండి అందరికి, welcome back to one more Friday puja mini vlog. ఇంతకీ మా జాషు తల్లి డాన్స్ ఎలా ఉందో మర్చిపోకుండా కమెంట్ చేయండి. నిన్న వీడియోలో జాషుని అరుస్తున్నానని మా జాషుని అరవకండి అక్క, ఎప్పుడు జాషుని ఏడిపిస్తూనే ఉంటారు మీరు అని ఎంతమంది కమెంట్ చేశారు. నిండా మూడేళ్లు లేవు, ఇప్పుడే అది అసలు నా మాట వినట్లేదు. ఇంకా ఆ మాత్రం కూడా అరవకపోతే ఇంకా పెంకిగా తయారవుతుంది. ఈ రోజు ఫ్రైడే కాబట్టి అమ్మవారి దగ్గర గజలక్ష్మి దీపం వెలిగించుకొని నైవేద్యంగా అయితే అలసంద గుగ్గిళ్ళు వండి పెట్టాను. అలాగే అమ్మవారికి ఇష్టమైన పాలు కూడా నైవేద్యంగా పెట్టాను. పూజ గదిలో వేస్తారు కదా సాంబ్రాణి, అది ఏ బ్రాండ్ అని అడుగుతున్నారు. బ్రాండ్ ఏం లేదండి, పచారీ షాప్ లో సరుకులు తెచ్చుకునేటప్పుడు తెచ్చుకున్నాము. దాని మీద నేమ్ అయితే ఆషిక అని రాసింది. రేపు మేము జాషుకి అక్షరాభ్యాసం చేపించడానికి బాసర వెళ్తున్నాము. ఆ వీడియోస్ కూడా షేర్ చేస్తాను కుదిరితే.
శ్రీమాత్రే నమః.